హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా కదా నేను, ఓకేనా? Welcome to Anitha officials. అందరూ మంచిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకుంటూ ఉండండి, ఓకేనా? ఈరోజు మా చిన్న గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను. అలానే మా బాబు కూడా పనుకున్నాడు. ఈరోజు ఏంటి చేయాలబ్బా అని అనుకుంటున్నా, కానీ ఏం చేయలేకపోతున్నా. అక్కడ చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో, అవన్నీ నేనే మడత పెట్టాలి. ఎవరు మడత పెట్టరు కదా, అందుకోసం నేనే మడత పెట్టాలి. అన్నీ మొత్తం వాష్ చేసేసాము, వాషింగ్ మిషన్కి అయితే వేసేసాము. ఏంటి ఎప్పుడు వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ అంటారు, కానీ వాషింగ్ మిషనే కనిపించదు ఇంట్లో అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది కదా, నా పక్కలోనే ఉంది కదా అన్నట్టు ఇక్కడే ఉందండి. హోమ్ టూర్ చేయాలి, ఎప్పుడు హోమ్ టూర్ చేయాలో నాకు కూడా అర్థం కావడం లేదు. ప్రస్తుతానికి ఆ బట్టలు అన్నీ మడత పెట్టేసి ఇంకా మా బాబు కూడా చక్కగా పనుకున్నాడు. ఈరోజు మా అమ్మాయిది అయితే చివరి ఎగ్జామ్ అనే చెప్పాలి, ఎందుకంటే ఈరోజు ఎగ్జామ్ అయితే అయిపోయింది కాబట్టి, ఓకేనా? ఈరోజు ఎగ్జామ్ అయితే చక్కగా అయిపోయింది. ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అనమాట. ఇంకా నెక్స్ట్ తనకు ఒక శారీ అయితే తీసుకున్నా అన్నా కదా, అదైతే బయట పెట్టేశాను, దాన్ని కూడా చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ రేపటి వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ పెడదాం అనుకుంటున్నాం, చూడాలి. కటింగ్ తీయాలి, ఏం చేయాలో మళ్ళీ అర్థం కావడం లేదు. చాలా రోజుల తర్వాత శారీ కూడా బయటకు అయితే తీసేసాను. అలానే మీకు ఒకటి చెప్పాలండి, మా బాబుకు ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టారన్నా కదా, ఏంటో అన్నీ ఆన్లైన్లోనే తీసుకుంటావు ఏంటి అని అనుకోవచ్చు మీరు, కానీ సిచ్యువేషన్ అలా డిమాండ్ చేస్తుందన్నమాట, అందుకోసమనే తీసుకున్నా. నిజంగా మా బాబు డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. అలానే ఇంకొకటి నేను ప్లెయిన్ డ్రెస్ ఒకటి ఆర్డర్ పెట్టాను. ప్లెయిన్ డ్రెస్ కాదు, సారీ, ఓకేనా, బై మిస్టేక్ అయిపోయింది అనమాట. ప్లెయిన్ శారీ అనమాట, జస్ట్ 250 అంతేనండి. చాలా బాగుంది శారీ కూడా, ఫుల్ ప్లెయిన్ శారీ అనమాట. అందుకోసం అది కూడా వస్తుంది ఇవాళ, నాకు వచ్చిన అప్పుడే వస్తూ ఉందామని మెసేజ్ వచ్చింది కాబట్టి అది కూడా వస్తుంది. రోజుకి ఒక్కొక్కటి అన్నట్టుగా రేపు తప్పకుండా ఓపెన్ చేస్తా. ఇవాళ అయితే మా బాబు వీడియో, మా బాబు డ్రెస్ అయితే చూపిస్తాను, ఓకేనా? నిన్న ఒక ఆవిడ వచ్చి నాకు కామెంట్ పెట్టిందండి. నేను ఏదైనా జెన్యున్గా ఉండేది మాత్రమే చెప్తాను, అంతేగాని లేనిపోనివన్నీ చెప్పాను అనమాట. నిజం చెప్పాలంటే తనకి ఇష్టం ఉంటే చూడాలి, ఇష్టం లేకుంటే వదిలేయాలి. తనకు కూడా ఛానల్ ఉందన్నమాట. కానీ మనం ఒకటే అందులో వర్క్ చేస్తున్నప్పుడు అన్ని ఛానల్స్ ఉంటాయి, కానీ నేను అలా అలా బ్యాడ్ అని చెప్పడం లేదు. తను ఏమని చెప్తుందంటే అలా చేస్తే ఛానల్ దొబ్బుద్ది అని చెప్తుంది. తన ఛానల్ అప్పుడే దొబ్బిందేమో నాకు ఇలా అంటున్నానని ఎవరు తప్పుగా అయితే అనుకోకండి. I mean sister కూడా ఏమనుకోకండి. ఉన్నదే చెప్తున్నానండి. నేనే కాదు, పెద్ద పెద్ద యూట్యూబ్ క్రియేటర్స్ కూడా ఈ మాట చెప్తారు, ఓకేనా? కావాలంటే మీరు ఎవరైనా వీడియోస్లో చూడండి, లైక్స్ రావాలంటే ఏం చేయాలి, వ్యూస్ పెరగాలంటే ఏం చేయాలని ఒకసారి నా వీడియో కాకుండా సెర్చ్ చేసుకుంటే ఎవరైనా వీడియోస్ తప్పకుండా చూడండి. తను ఎలా పెట్టిందంటే, ఏంటమ్మా ఇవన్నీ నీకు ఎవరు చెప్పారమ్మా అంటారు. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి. మనం యూట్యూబ్లో వర్క్ చేస్తున్నామంటే ఆటోమేటిక్గా మనకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి, ఓకేనా? నేను తెలుసుకోండి నలుగురికి చెప్తాను కదండి, అదే నా బుద్ధి తక్కువ అని చెప్పాలి. ఎవరు ఏమన్నా అనుకోండి, don't care, నాకు అవసరం లేదు. నేను నేర్చుకునేది నలుగురికి ఉపయోగపడుతుందని నేను తప్పకుండా చెప్తాను, ఓకేనా? నేను చెప్పుకోకుండా అయితే ఉండను. నాని ఇంకా ఇంకొకరు మారుతారంటే నేను ఎందుకు కాదంటాను. ఇంకా ఇప్పుడే కాదు, నేను ఒక పెద్ద సీక్రెట్ మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అది ఇప్పుడే కాదు, మన ఛానల్ ఇంకా నాకు కూడా అమౌంట్ వచ్చిన తర్వాత నేను తప్పకుండా ఆ సీక్రెట్ అయితే చెప్తాను, ఏం చేయాలి అని, ఓకేనా? ప్రతి ఒక్కరు చేసేది ఇదేనా, ఇదే, ఓకేనా? అలా కాదు ఇలా కాదు అని ఏం కాదు. కొన్ని రోజులు ఓపిక పెట్టుకుంటే కొన్ని కొన్ని ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఫస్ట్ మోనిటైజేషన్ అయ్యేంత వరకు కొన్ని కొన్ని వ్యూస్ వస్తుంటాయి, కానీ మోనిటైజేషన్ అయిన తర్వాతనే బాగా వస్తాయి అనమాట. అలా ఉంటుంది. నేను ఈ వీడియో ఎందుకు చెప్తున్నా అంటే తను అలా చెప్పింది అనమాట. ఎవరు చెప్పారు ఇవన్నీ నీకు, ఏంటమ్మా ఇవన్నీ ఎలా తెలుసు నీకు అని అడిగింది. మళ్ళీ ఇంకొక కామెంట్ వచ్చేసి అలా చేస్తే ఛానల్ త్వరగా దొబ్బుద్ది అని పెట్టింది. నాకు కూడా తెలియదు ఎవరి ఛానల్ దొబ్బుతున్నాయి, నాకేం తెలుసు. నేనేం పోయి ఎవరి ఛానల్ దొబ్బినాయా లేకపోతే ఎవరి ఛానల్ దొబ్బలేదా అని చూస్తున్నానా. అలా అయితే ఏం చూడను కదా, నాకు అలాంటివి ఇంట్రెస్ట్ కూడా లేదు కాబట్టి నా ఛానల్ ఏంటో నేను చూసుకుంటుంటా. ప్రతి ఒక్కరిది నేను అన్నీ వాళ్ళ ఛానల్లోకి తొంగి చూసి అయితే చూడను అనమాట. మా బాబు డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానని చెప్పే కదా, చూపిస్తాను అది కూడా. అప్పుడే వచ్చి రాగానే మా వారు బీరువాకి అయితే సర్దేశారు అనమాట. ఎందుకు బీరువాలో పెట్టారంటే అక్కడిక్కడ పెడితే పోతుందని అంతే. ఒకరోజు నా బీరువా మొత్తం చూపించాలనుకుంటున్నా మీకు. ఎందుకు అలా అనుకుంటానంటే చూసారా అన్నీ ఎలా అయిపోతున్నాయో. అదేంటో మళ్ళీ మా వారు బీరువా వాకిలి తీస్తే ఉండే ఉండే బట్టలన్నీ కింద పడుతుంటాయి అన్నమాట. అంటే ఏం లేదు, అక్కడ బట్టలు ఉన్నాయి కదా పైన, దాంట్లోకి దొరికి మళ్ళీ పెట్టుంటారు అనమాట. ఎక్కడైనా కొంచెం స్పేస్ ఉంటే ఆ స్పేస్లో పెడతారు కదండి ఎవరైనా, నిజం చెప్పండి. మా వారు అలా కాదు, అక్కడ ఒక పర్సు ఉందన్నమాట. ఈ పర్సు ఉంటే ఈ పర్సు మీద ఆ కవర్ దొరికారనమాట, అందుకనే ఆ పర్సు కూడా కింద పడిపోయింది. ఈరోజు అయితే నేను ఇది చూసారా ఎంత క్యూట్ ఉందో, మా బాబుకి ఇక్కడ వేసుకోవడానికి అనమాట. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ ఒకటి వాళ్ళ పిన్నిస్ కూడా మెన్షన్ చేశారు చూసారా మీషో వాళ్ళు. ఆ పిన్నిస్ ద్వారా ఎక్కించుకొని ఇలా వేసుకోవాలంట. నేను ఎక్కువ శాతం ఆన్లైన్లోనే కదండి బట్టలు తీసుకునేది. నిజంగా చాలా బాగుంటాయి అన్నమాట. మా వాడి ప్యాంట్ అయితే ఇదన్నమాట. నిజంగా క్లాత్ ఎలా ఉందంటే చూసారా మీరే ఒకసారి, రఫ్యూస్కి ఎంత బాగా యూజ్ చేయొచ్చు అనమాట. 2-2 అని వేశారు, మళ్ళీ నాకు కూడా తెలియదు ఇదేంటో 2-2 అని. నేను ఎలా బుక్ చేశానంటే 6 to 9 months అని బుక్ చేశానండి. మన పిల్లల సైజు అక్కడ చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఎవ్వరు టెన్షన్ పడుకోకుండా అట్లా ఈజీగా అయితే తీసేసుకోండి. ఎలా చూపించాలో మళ్ళీ ఇది మీకు ఇలా అయితే ఉంది. కోట్ వచ్చేసింది అనమాట. చూపిస్తా మొబైల్ అక్కడ పెట్టేసి. ఎందుకు ఇంత శ్రమ పడడం, మొబైల్ అక్కడ పెట్టి చూపించవచ్చు కదా అని కూడా అంటారు అనమాట కొంతమంది. అందుకని మళ్ళీ ఇంకా అది ఎందుకులే అని చెప్పేసి చూపిస్తాను. ఓకేనా, ఇదేంటో మళ్ళీ అడ్డం వచ్చేసింది అనమాట. అయ్యో మా బుడ్డే డ్రెస్ చూసారా, నిజంగా నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏయ్ సేమ్ టు సేమ్ ఉంది నా డ్రెస్ ఇదిను, అందుకనే మీకు అలా ఉంటుంది అనమాట. చూసారా, ఇది ఇక్కడ ఊడిపోయింది, వేసి చూపిస్తా. నిజంగా మా వాడి డ్రెస్ రాగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అంత మంచిగా వచ్చిందనమాట. చాలా బాగా వచ్చిందండి డ్రెస్ నిజంగా. తీసుకోండి మీషోలోనే. చూసారా ఇలా అయితే ఉంది మా బుడ్డోని డ్రెస్సు. స్లీవ్స్ అయితే ఇలా ఇచ్చారు, ఫుల్ స్లీవ్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా కోట్ మోడల్ ఇచ్చారనమాట. ముందు వచ్చేసి ఇలా ఉందన్నమాట. అంటే ఇది షర్ట్ తీయడానికి రాదండి. షర్టుకి ఎంత తెలివిగా ఉపయోగించారో చూడండి. ఇది ఉంటుంది కదా వెనకాల కోటు, ముందర షర్టు జాయిన్ చేశారు అంతే. చూడండి ఇలా నిజంగా మనం తీసి పెట్టి వేసుకోవడానికి లేకోకుండా ఈజీగా ఇలా అయితే రెడీ చేశారనమాట. ఇందులోకి వచ్చేసి ప్యాంట్ వచ్చిందనమాట. చూసారా, ఇది ఇలా మా బుడ్డోడి డ్రెస్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఉంది కదా ఈ టై అనేది ఇక్కడ పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఇలా ఇలా ఉంటుంది అన్నమాట. మా బుడ్డోని డ్రెస్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా. నిజంగా మా బుడ్డోని డ్రెస్ అయితే వచ్చేసింది. నేను కూడా చాలా హ్యాపీ. ఇంకొకటి శారీ అయితే ఆర్డర్ పెట్టాను, అది కూడా రావాలి. ఇంకా మా బాబుకి ఒక 10 జతలు అయితే ఆర్డర్ పెట్టాను, అవి కూడా వచ్చిన తర్వాత చూపిస్తా. ఇవన్నీ ఎందుకు తీసుకున్నానో కూడా చెప్తాను, ఓకేనా? తప్పకుండా. మా బుడ్డోడైతే లేచాడు, చూసేయండి. అలా చూస్తాడు, అలా పనుకుంటున్నాడు అనమాట. అలా ఉంటుంది ఈరోజు ఇదండి. అలానే మీకు ఒక్కటి చూపించాలనుకున్నా, మా గార్డెన్ కూడా చూపిద్దాం అనుకుంటున్నాను తప్పకుండా. మా వాడు కూడా ఎలా ఉన్నాడో చూపిస్తాను. వాడు ఏందో మళ్ళీ అటు ఇటు ఊగుతున్నాడు అనమాట ఈరోజు లేవగానే. ఓకేనండి, ఇవాళ వీడియో గార్డెన్ చూపిద్దాం అనుకుంటున్నా, మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టాలి, ఫ్రంట్ కెమెరా పెట్టాలి అని. ఓకే, మనం చేసే కష్టం ఎప్పుడు కష్టం కదా, అందుకని చూపిస్తా, ఓకేనా? తప్పకుండా ఇప్పుడే చూపిస్తాను మీకు కూడా. అయ్యా చు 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 చూడండి, ఇప్పుడే లేచేస్తాడు అనమాట. డ్రెస్ ఇక్కడ ఉంది. అద్దో అండి గార్డెన్ అంటే అక్కడ ఆ చెట్టు గురించి ఒకసారి చెప్దాం అనుకున్నా. అది చిన్నగా ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో అని చెప్దాం అనుకున్నా. ఇలా అయితే ఉంది మా చిన్న గార్డెన్ అనమాట ఇది. ఇవన్నీ మా చెట్లు అనమాట, ఓకేనా? మా బాబు చూసారా అంటున్నాడు ఈరోజు. ఓనా హాయ్ చెప్పురా, hi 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 అయ్యో అయ్యో అయ్యో. ఏంటో మళ్ళీ ఇప్పుడే లేచాడు అనమాట మా బుడ్డోడు, అందుకోసమని అలా ఉన్నాడు అనమాట. కొద్దిసేపు అయితే అయ్యో వాడు కూడా బాగా అవుతాడు. నువ్వు అమ్మనా ఓరే అయ్యో చూస్తా చూస్తా నేను. చూసేశారు కదండి ఇవాళ వీడియో మాత్రం ఇదే. మా బుడ్డోని డ్రెస్ చూపిద్దాం అనుకున్నా, చూపించేశాను. అలా అని ఎవరు ఏమనుకున్నా అసలు పట్టించుకోను, అలా ఉంటుందన్నమాట. ఆ అమ్మాయికి కూడా ఛానల్ ఉంది. నన్ను ఇలా కొంచెం చెప్పింది నిన్న. నచ్చితే చూడాలి కానీ నచ్చకపోతే స్కిప్ చేసేయాలి కానీ మళ్ళీ ఏంటి అది ఇది అనొద్దు. తనకు కూడా ఛానల్ ఉంది కాబట్టి చెప్తున్నా, మంచిగా సపోర్ట్ చేయండి అని అంటే నేను కూడా సపోర్ట్ చేస్తాను అనమాట. సపోర్ట్ చేయకోకుండా అయితే ఉన్నాము. మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి కానీ ఒకరిని ఒకరు పైకి వెళ్తున్నారని వాళ్ళని లాగేలా అని చూడకూడదు, ఓకేనా? ఎవరు ఏమన్నా నేను అసలు పట్టించుకోను. నేను ఎంత ప్రశాంతంగా ఉంటానో అంత మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఏమన్నా కానీ లేండి, ఎందుకు ఊరికనే అందరిది పట్టించుకొని మనం బాధపడుకుంటూ ఉండేది, ఓకేనా? నేనైతే ఇంతే, ఇలానే ఉంటాను, ఇలానే ముందుకు వెళ్ళాలని అనుకుంటాను. మా బుడ్డ డ్రెస్ ఎలా ఉందో చెప్పేసేయండి, ఓకేనా? అలానే మా బుడ్డ నన్నే చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు ఆపేస్తుంది అని, ఓకేనా? ఓకే ఓకే, మళ్ళీ మంచి రేపటి వ్లాగ్తో కలుసుకుందాము. మళ్ళీ శారీ వస్తే రేపు కూడా శారీ కూడా చూపిస్తాను. ఇవాళ వచ్చింటే ఇవాళ చూపిస్తాను, ఇవాళ రాలేదు కాబట్టి రేపు చూపిస్తాం. నెక్స్ట్ అలానే మా వాడికి కూడా 10 జతలు బట్టలు ఆర్డర్ పెట్టి అవి కూడా వస్తే అవి కూడా చూపిస్తాను. ఇంకా డ్రెస్ కూడా కుట్టాలి. శారీ చూపిద్దాం అనుకున్నా కానీ కొంచెం వీడియో అలా ఉంటుందన్నమాట. తప్పకుండా డ్రెస్ కుట్టిన తర్వాతనే చూపిస్తా శారీని, ఎన్నిసార్లు చూసేది ప్లెయిన్ శారీ, బార్డర్ ఎక్కువ ఉండే శారీని. ఓకేనా? అందరికీ బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్. ఓకేనా? బాయ్ అండి అందరికీ. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే నా ఛానల్లో ఉంటాయి, వెళ్ళి చూడండి.